Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి పెనమలూరు. అలాగే ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి నూట తొంభై మూడు గజాలండి. ఓన్లీ సింగిల్ స్టేర్ మాత్రమే. అయితే ఓనర్ లేకపోవడం వల్ల మనం లోపల వీడియో తీయలేకపోయామండి. మీకు లొకేషన్ చూపిస్తున్నాను బయట. అలాగే ఇంటి ముందు రోడ్డు వచ్చి ట్వంటీ వన్ ఫీట్ రోడ్డు అండి. అలాగే బందర్ రోడ్డుకి వచ్చేసి ఒక హాఫ్ కేఎం నుంచి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉంది. ఈ హౌస్కి ప్లాన్ కూడా ఉందండి. అలాగే మనకి అంటే బస్ స్టాప్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. అంటే ఇది బస్ రూట్కి కూడా మనకు వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఎందుకంటే నాలుగు సెంటు ల్యాండ్ ఉంది కాబట్టి ఇక్కడ సెంట్ వచ్చి పదహారు లక్షలండి. ఇంచుమించు ల్యాండే మనకి అరవై లక్షల చిల్లర ఉందండి. ఇల్లు డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. కొద్ది పనులు అయితే ఉంటాయి అన్నమాట, ఓల్డ్ హౌస్ కాబట్టి. దీని కాస్ట్ డెబ్బై ఐదు లక్షలు అండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.